మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడంతో పాటు భారత ఆర్థిక వృద్ధిలో వాళ్లను ముందు వరుసలో నిలపడమే తమ ప్రాధాన్యాంశమని US consul general Jennifer Lawrence తెలిపారు. వ్యాపారంలో మెలకువలు పెంపొందించుకుని మహిళలు సాధికారత సాధించే విధంగా యుఎస్ కాన్సులేట్ జనరల్ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. బేగంపేటలోని సెయింట్ ఫ్రాన్సిస్ మహిళా కళాశాలలో మహిళా పారిశ్రామికవేత్తలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. 2 రోజుల పాటు జరిగిన సదస్సులో అవసరమైన ఉత్పత్తులను సృజనాత్మకంగా తయారు చేయడం, మార్కెటింగ్ వంటి అంశాలపై శిక్షణ ఇచ్చారు. బృంద చర్చ నిర్వహించి ఉత్తమ ప్రతిభ కనబర్చిన ముగ్గురు మహిళా పారిశ్రామికవేత్తలను ఎంపిక చేశారు. ముగ్గురిని ఢిల్లీలో జరిగే సదస్సుకు ఆహ్వానించనున్నారు.
ఒక ప్రోడక్ట్ తయారైన తర్వాత దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఛాలెంజెస్ ఇవన్నీ కూడా డ్రీమ్ బిల్డర్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రాంలో వాటిని కవర్ చేయడం జరిగింది. అట్లానే ఇలా మనకి ఎంతవరకు నెట్వర్క్, ఇప్పుడు ప్రతి ఒక్క women entrepreneur we all have to help each other. So ఒకళ్ళు లాజిస్టిక్స్లో ఉన్నారు, ఒకళ్ళు మార్కెటింగ్లో ఉన్నారు, ఒకళ్ళు ఫార్మర్స్తో వర్క్ చేస్తున్నారు. అట్లా ఒక మంచి నెట్వర్క్ అండ్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ కూడా దీని నుంచి మాకు ఉపయోగపడుతుంది.
బిజినెస్లో వచ్చే కాన్సెప్ట్స్ అన్నీ నేర్పిస్తారు వాళ్ళు. అసలు మేనేజ్మెంట్ అంటే ఏంటి, మార్కెటింగ్ ఏంటి, సేల్స్ ఏంటి, అండ్ గ్లోబల్ కనెక్టివిటీ ఎట్లా తెచ్చుకోవాలి, అండ్ నువ్వు దానికి రెడీగా ఉన్నావా లేదా, అండ్ మన్ని మనం కరెక్ట్ చేసుకోవడం. ఎందుకంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఏదో ఒక చిన్న విషయం కాదు. దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎట్లా చేసుకోవాలి, ఫండింగ్కి పిచ్చింగ్ వెంచర్ క్యాపిటల్కి వెళ్ళాలంటే ఎట్లా చేసుకోవాలి, నీ బిజినెస్ని ఎట్లా ప్రజెంట్ చేయాలి.
నేను ఫస్ట్ టైం లైఫ్లో పిచ్చింగ్ ఇచ్చాను, సెలెక్ట్ అయ్యాను. అది నాకు మా ప్రాజెక్ట్ ద్వారా ఇలా నేను చెప్పగలిగాను అంటే ఈ కాన్ఫిడెన్స్ నేను గెయిన్ చేశాను. అది నా ఛాలెంజ్గా తీసుకున్నా. ఈ డ్రీమ్ బిల్డర్ కోర్సు నేను ప్రతి ఒక్క సెషన్ ఒక కాలేజీ స్టూడెంట్ లాగా 2.5 అవర్స్ స్టడీ చేసుకున్నాను. అదే ఇవాళ నేను సాధించిన విజయం అన్నమాట.